మరి గ్రౌండ్ ఫ్లోర్లోనండి మన వ్యాస మహాముని గారి మ్యూజియం లాగా పెట్టారు. ఆయన పుట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు ఆయన ఎలా ఉన్నారు, ఆయన బోధన ఎలా ఉంది, ఆయన ఒక బాల్యం నుంచి ఆయన ఒక ఆశ్రమం దాకా ఎటువంటి ముఖ్యమైన ఘట్టాలను ఆయన సంప్రదిస్తూ వచ్చినారనేది కూడా చాలా చక్కటిగా చిత్రపటాల్లో చాలా చక్కటిగా చూసిన వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా, అంటే వాళ్ళు ఎదురు ఉండి చూస్తున్నట్టుగా అనిపించేంత ఆనందంగా, ఆత్మానందంగా ఉందండి. మరి పైన టెంపుల్లో స్వామివారి విగ్రహం కానీ, కింద ఫోటో కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. కట్టడాలు కానీ, మళ్ళీ మన ఈ పెయింటింగ్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. లోపలికి వచ్చిన వాళ్ళు కానీ ధ్యాన మందిరం అత్యద్భుతంగా ఉందండి. మీరు ధ్యానం చేయక్కర్లేదండి, మందిరంలో ప్రవేశిస్తే చాలు ధ్యానాన్ని తనంతట తానే మన మనస్సు సంక్రమించుకునే విధంగా అంత అద్భుతంగా ధ్యాన మందిరం కూడా ఉన్నదండి. ధ్యాన మందిరం కానీ, విగ్రహం కానీ, గ్రంథాలయం కానీ, పైన మన దీపం కానీ అన్నిటికన్నా ముఖ్యం చాలా పెద్ద టెక్నిక్ ఉందండి ఇక్కడ. కింద ఫ్లోర్లో ఉన్నటువంటి వ్యాస మహాముని గారు పై ఫ్లోర్లో ఉండేటువంటి దీపాన్ని చూస్తున్నారు అనేది మాత్రం చాలా అత్యద్భుతంగా ఉందండి. నాకు ఇంతవరకు ఆ లాజిక్ అర్థం కావడం లేదు. నేను వారిని అడిగాను, మరి స్వామివారి యొక్క మహత్వం అని చెప్పి మనం కూడా నమ్ముతున్నామండి.